నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. ఇప్పుడు మన స్టూడియోలో మనతో పాటు ఎన్జిఓస్ జాతీయ కోఆర్డినేటర్, బీసీ సంఘాల సంగారెడ్డి అధ్యక్షులు, samajika seva చేయడంలో 52 సార్లు అవార్డు తీసుకున్న మన డాక్టర్ కోట ధనరాజ్ గౌడ్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సామాజికవేత్తగా సమాజం పట్ల సేవ చేయాలని మీకు ఎప్పటి నుంచి అనిపించింది? అసలు ఎందుకు చేస్తున్నారు?
ముందుగా gr vidhata ప్రేక్షకులకు నమస్కారం, యాజమాన్యానికి నమస్కారం తెలియజేస్తూ, ఈ సామాజిక సేవల్లో రావడానికి ముందు ఉద్యమాలు, వాటితో పాటు అనేక సంఘాల్లో పనిచేయడం, మా నాన్నగారు అనారోగ్య పరిస్థితి కారణంగా, మాది చాలా పెద్ద కుటుంబం, ఏడు మంది అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, చాలా పెద్ద కుటుంబం మాది. మా నాన్నగారు అనారోగ్య కారణంగా చనిపోవడంతో ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, నాలాంటి యువత, నాలాంటి పిల్లలు ప్రతి ఒక్కరు చదువుకోవాలి, మా నాన్న లాంటి సాధారణమైన మరణాలు ఉండకూడదు అనే ఒక సంకల్పంతో నేను సేవా రంగంలోకి చిన్నగా ఉన్నప్పుడు వచ్చినాను. 2014 నుండే నేను సామాజిక సేవలు చేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఉద్యమాలు, అనేక సంఘాలలో పనిచేస్తూ నాకు దేంట్లో తృప్తి అనేది కాలేదు. నా కాన్సెప్ట్ ఒకటే, మా నాన్నగారు 2009లో 2011లో చనిపోవడంతో అప్పుడే సంకల్పించుకున్న ఖచ్చితంగా మనం ఏదో ఒక సమాజానికి చేయాలి అనే ఉద్దేశంతో
samajika seva చేయాలని 11లో చనిపోతే 14లో వచ్చారు samajika seva.
samajika seva 2014 నుండి అనేక కార్యక్రమాలు చేస్తూ, చాలా మంది ఇప్పటికీ మిత్రులకు తెలుసు, ఈ చూస్తున్నటువంటి మిత్రులు కూడా చెప్తా ఉంటారు, ఎవరైనా హాస్పిటల్లో ఇబ్బందులు ఉన్నా కానీ నా వంతుగా 100% వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది, వాళ్ళ యాజమాన్యంతో మాట్లాడడం కానీ, ఇలా పిల్లలు చదువుకోవడానికి కూడా అనేకమైనటువంటి మాతో కలిగినటువంటి, మాతో ఎంతవరకు అయితే అంతవరకు చేస్తూ ఉన్నాం.
అదే సార్, ఇప్పుడు గడుస్తున్న కొంతకాలంగా మన గురుకుల పాఠశాలలో అయితే ఏంటి, హాస్టళ్లలో విద్యార్థులు అస్వస్థకు గురవుతున్నారు, ఫుడ్ సరిగా లేదని, రైతుల ఆత్మహత్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి. దానిపై మీ స్పందన సార్?
నిజానికి చెప్పాలంటే ఈ గడిచిన సంవత్సరంలో దాదాపు 50 వరకు పిల్లలు గురుకులాల్లో చనిపోవడం జరిగింది. 50 మంది పిల్లలు, అక్షరాల 50 మంది పిల్లలు ఈ 1 ఇయర్లో ఫుడ్ పాయిజన్.
అవును, ఏ డిస్ట్రిక్ట్లో ఎక్కడ చూసినా గురుకుల పాఠశాలలో పిల్లలు అస్వస్థకు గురవుతున్నారని చాలా వింటున్నాం బయట మనం.
అయ్యా అవును అవును అవును. అయితే వాళ్ళని పట్టించుకునే నాదుడే కరువైంది. ఎందుకంటే వాళ్ళు బీద వాళ్ళు కదా సార్, వాళ్ళు అణగారిన వర్గానికి చెందిన వాళ్ళు, వాళ్ళు బీదవారు, ఏదో మారుమూల పల్లెటూరు నుండి వచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళ చావులు అంతగా ఈ ప్రభుత్వానికి కానీ ఈ సమాజానికి కానీ వాళ్ళను ఏ మాత్రం వాళ్ళను కదిలించలేకపోతా ఉన్నారు. ఇది ఏదైనా ఒక చిన్నటువంటి ఇన్సిడెంట్ జరిగితే సరే, అటువంటి యువకుడు కూడా అలాంటి ప్రమాదాలు జరగకూడదు. మొన్న ఈ శ్రీతేజ్ అనే అబ్బాయి పాపం సినిమాకి వెళ్ళి తొక్కిసలాటలో పాపం అబ్బాయి కోలుకోవాలి, వాళ్ళ అమ్మగారు చనిపోయారు.
మదర్ చనిపోయారు.
బాధాకరమైన విషయమే. బాధాకరమైన విషయం అయినప్పటికీ అలాంటి పిల్లలు, శ్రీతేజ్ వయసు ఉన్నటువంటి పిల్లలే ఇంకొకడు 50 మంది ఇయర్లు చనిపోయారు సార్. ఒక్క రాజకీయ నాయకుడన్నా పోయి వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించిన దాఖలాలు లేవు. ఎంత నీచమైన వ్యవస్థలో బతుకుతున్నామంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది, ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఇలాంటి రాజకీయ నాయకుల చేతిలో ఉన్నందుకు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది సార్. అటువంటి పిల్లలే ఇక్కడ చనిపోతా ఉన్నారు. శ్రీతేజ్ న్యాయమైంది, ఓకే, నేను సంతోషిస్తాను సార్. అలాంటి పిల్లలే ఇంకా చాలా మంది ఉన్నారు కదా సార్. గురుకుల పాఠశాలను నిర్వీర్యం చేస్తా ఉన్నది. గతంలో అంటే గతంలో చూసుకుంటే కూడా జరిగినటువంటి దాఖలాలు, ఇప్పుడు చూసుకుంటే ఈ 1 ఇయర్ లో ఒక 50 మంది చనిపోవడం అంటే ఎంత బాధాకరమైన విషయం వాళ్ళకు. అంటే నేను ఒకటే అంటాను సార్, వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి, వాళ్ళు మారుమూలు పల్లెటూరులో ఉంటారు కాబట్టి, వాళ్ళని అడిగే నాథుడు లేడు కాబట్టి వాళ్ళ చావులు అంత వాల్యూ కాదు అనేటట్టుగా పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం సార్. ఇక మీదట రైతులు అని చెప్పేసి అంటూ ఉన్నారు. రైతులు దాదాపు 400 పైచిలుకు రైతులు చనిపోవడం సార్
అవును, ఈ మధ్య కాలంలో మనం ఒకసారి చూస్తున్నాం.
ఈ మధ్య కాలం. ఆ రైతులు కూడా ఎవరు సార్, ఒక సెలబ్రిటీయో లేకపోతే ఇంకో రాజకీయ నాయకుడు చనిపోతేనన్నా అది బాధ, వాళ్ళు కూడా బాగుండాలి. బట్ అటువంటి వాళ్ళకి జరిగితేనేమో అది అప్పుడే వైరల్ అవుతా ఉంటది. ఒక సెలబ్రిటీ ఇంట్లో ఒక కుక్క పిల్ల డెలివరీ అయినా కానీ అది మంచి ట్రోలింగ్ తో వస్తుంది సెలబ్రిటీ.
ఎందుకంటే సెలబ్రిటీ ఇంట్లో ఉంటుంది కాబట్టి.
ఆ ఇంట్లో కుక్క పిల్ల పుట్టినా కానీ ప్రచురించినా కానీ అది ఒక పెద్ద సెన్సేషన్ అవుతుంది.
అంటే బీద కుటుంబంలో విద్యార్థులు మాత్రం రైతుల్ని మాత్రం ఎవరు పట్టించుకోరు.
పేద రైతులు కదా సార్, రైతుల వల్ల ఏం ఉపయోగం ఉంది చెప్పండి సార్. కాబట్టి రైతుల వల్ల ఏమి ఉపయోగం లేదు ఈ భారతదేశానికి, తెలంగాణ రాష్ట్రానికి, సమాజానికి రైతుల వల్ల ఉపయోగం లేదు. కాబట్టి రైతుల చావులు కూడా లెక్కలేనటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్న.
ఇప్పుడు అదే రైతులు లేకుంటే మనకు అన్నం అనేది ఉండదు కదా సార్. అంతా బతికేది రైతుల వల్ల కదా.
ఎవరు అంటారు సార్ అది? ఎవరు అంటారు?
రాజకీయ నాయకులు ఎలక్షన్లు
ఒక రాజకీయ నాయకుడికి ఇబ్బంది జరిగినా వాళ్ళ తాత ముత్తాత మునిమన్ముడు పిల్లలు ఈ రకమైనటువంటి రిలేషన్స్ ఉన్నా కానీ అది చాలా బ్రహ్మాండంగా వైరల్ అవుతుంది సార్. రైతులు కదా సార్, రైతులు కానీ ఈ నిరుపేద విద్యార్థులు కానీ వీళ్ళ చావులు ప్రభుత్వానికి కానీ రాజకీయ నాయకులకు కానీ ఎవరికి లెక్కలేదు. అటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉంది అని చెప్పేసి నేను ఇంతకుముందు చెప్పడం జరిగింది
మరి దీన్ని అడ్డుకట్ట వేయడానికి మీ ఎన్జిఓ సంస్థ నుండి ఏమైనా చర్యలు, బాధ్యతలు తీసుకుంటున్నారా?
సార్. మేము సామాజికంగా నేను చెప్తా ఉన్నాను సార్, నాది మిడిల్ క్లాస్, నన్ను మధ్యతరగతి కుటుంబం. మీరు అన్నట్టుగా ప్రతిదీ ప్రభుత్వాల మీద నెట్టేస్తే మరి మనమున్నది ఎందుకు? మనమున్నది ఎందుకు? ప్రతిదీ ప్రభుత్వాలే చేయాలనుకుంటూ పోతే మనలో కూడా మార్పు రావాలి కదా సార్.
ఫస్ట్ మనలో మార్పు రావాలంటారు.
మనలో కూడా మార్పు రావాలి. కాబట్టి మా వంతు ప్రయత్నంగా సార్, నా చివరి శ్వాస వరకు నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు నాకు ఎవరైనా ఏదైనా సమస్య నా వరకు తెచ్చినా లేక నాకు తెలియవచ్చినా ఖచ్చితంగా సార్ నా వంతు పాత్ర ఉంటుంది. నేను ముందే చెప్తున్నా, సాధారణమైన ఒక గీత కార్మికుడిని సార్. నేను ముందే చెప్తున్నాను, మా నాన్నగారు ఒక గీత కార్మికుడిగానే ఆ వనంలో పనిచేస్తూనే మరణించడం జరిగింది. అలాంటి ఎటువంటి జీరో బ్యాక్గ్రౌండ్ సార్, నాకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆ నిరుపేద కుటుంబం నుండి ఈ రోజు వచ్చి ఒక మధ్యతరగతిలో కష్టపడుతూ స్టిగ్నో మాకు టిఎఫ్టి లైసెన్స్ ఉంది సార్. ఆ పని చేసుకుంటూ నాతోటి సాధ్యమైనంత వరకు నేను చేస్తూ ఉన్నాను. కాబట్టి నేనేం చెప్తానంటే ఎన్జిఓసే చేయాలా లేదా మాలాంటి సామాజికవేత్తలే చేయాలా లేక ప్రభుత్వాలే చేయాలనేది కూడా ప్రభుత్వాల మీద నింద చేస్తే కూడా కరెక్ట్ కాదు సార్. ఈ భారతదేశంలో బతుకుతున్న ప్రతి పౌరుడికి, ప్రతి పౌరుడి లోపల ఒక ఆలోచన అనేది రెట్టింపు కావాలి. ప్రతిది వాళ్ళ మీద ఆధారపడే బతుకులు మానేసి ఆ విషయానికి వచ్చేసరి ఇప్పుడున్న ఈ ప్రభుత్వాన్ని అనకపోతే కూడా బాగా అనిపించదు. ఈ ఉచిత పథకాలు అని చెప్పేసి ప్రజల్ని సోమరిపోతులుగా తయారు చేయడం కూడా చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉచిత పథకాలకు నాకు నిన్న అప్లికేషన్ పెట్టుకోమంటే కూడా నేను సర్లే చూద్దాం, తర్వాత చూద్దాం, ఎట్లయినా దాన్ని నిరంతర ప్రక్రియ అని చెప్పేసి అంటారని చెప్పేసి పెట్టుకోవాలి. ఈ ఉచిత పథకాన్ని పక్కనే పెట్టి జనాల్ని సోమరిపోతులుగా తయారు చేయకుండా నేను పుట్టిన నా గడ్డకి ఏం చేయాలి, సమాజానికి ఏం చేయాలి, నా ఊరికి ఏం చేయాలి, నా రాష్ట్రానికి ఏం చేయాలి, నా భారతదేశానికి ఏం చేయాలి అనేటువంటి ఒక ప్రతి వ్యక్తిలోనే రావాలి సార్.
మార్పు ప్రతి మనిషిలో రావాలంటారు.
ఒకటే చెప్తాను సార్, విధాత ఛానల్ తరపున నేను సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి చెప్తా ఉన్నా, ఏదో ఒక రోజు నీ మరణం అనేది తథ్యం. ఏదో ఒక రోజు నీ మరణం అనేది తథ్యం. ఎట్లా వస్తుందో తెలియదు, ఏ రూపంలో వస్తుందో తెలియదు. నీకు మరణం అనేది అది ఎవరు ఆపలేనటువంటి ఒక ఘట్టం నీ ముందున్నది. ప్రతిదీ నీ స్వార్థంగా నువ్వే ఆలోచించుకొని కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఏం చేసుకుంటావు? ఈ కోట్ల రూపాయలు సంపాదించుకొని కొన్ని లక్షల కోట్లు సంపాదించుకొని ఏం చేస్తావు? ముందున్నది నీ మరణం. గుర్తుపెట్టుకొని నీ సంపాదనలో కొంత భాగాన్ని కనుక ఈ సమాజంలో పేదవాళ్లకు ఇస్తే ఈ పేదరిక నిర్మూలన అనేది కొంతవరకు తగ్గుతుంది అని చెప్పేసి నా ఆలోచన సార్. నేను చెప్తున్న నా వంతుగా నా సంపాదనలో నేను ఎంతవరకు చేయాలో అనేది నేను చేస్తూనే ఉన్నా. నా వరకు ఎవరైతే వస్తే నా వంతుగా నేను చేస్తూనే ఉన్నా సార్. పిల్లలకు కానీ ఇట్లా మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత రహితంగా సమాజ సేవ చేయాలి.
మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేశారు కదా, మీకు ఇంతకుముందే mla టికెట్ వచ్చిందని మేము విన్నాము, అది నిజమేనా?
వచ్చింది. తెలుగు జనతా పార్టీ నుండి ఫస్ట్ mp అన్నారు. ఎంపీకి కూడా నాకు తెలియకుండా ఆయన ఇచ్చిన పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు. ధనరాజ్ గౌడ్ జహీరాబాద్ పార్లమెంటు, మాది సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ అంటే అసెంబ్లీ వస్తుంది. నాకు మీరు సామాజిక సేవలో బాగున్నారు, మీ గురించి ఎంక్వైరీ చేసుకున్నాం, ఒక మంచిగా మాట్లాడగలుగుతారు ఇవి అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిర్రు. వాస్తవమే. ఫస్ట్ ఎంపీగా డిక్లేర్ చేసిన తర్వాత 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి నేను అని చెప్పేసి నేను దాన్ని వద్దనుకున్నా. నాకు వద్దులే, ఇంకా చాలా ఉంది నేను చేసేది, నేను చేసింది ఇంతే సార్, అసలు ఏం చేయలేదు, జీరో, ఏం కూడా చేయలేదు, చేయాల్సింది ఇంకా చాలా ఉంది, ఇప్పుడే వద్దు అనుకున్న సందర్భంలో మళ్ళీ కూడా అక్కడ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ ఉండడంతో సంగారెడ్డిలో జనరల్ ఉంది కాబట్టి సంగారెడ్డిలో mla టికెట్ కూడా వాళ్ళు అనౌన్స్మెంట్ చేసారు. చివరి క్షణంలో ఇక కొన్ని కారణాల వల్ల దాన్ని కూడా వదులుకోవడం జరిగింది సార్.
మీరు సున్నితంగా దాన్ని తిరస్కరించారు. ఇంకా చేయాల్సింది చాలా ఉంది, ఏమి చేయలేదు కదా, దానికి అర్హుని కాదు, ఇంకా ప్రజలకు ఎంతో అంత దగ్గరలో ఉండాలని, ఇంకా వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేసిన తర్వాత mla టికెట్ ఆస్వాదిస్తారని మీరు సున్నితంగా తిరస్కరించారు.
చాలా ఇంత ప్రశాంతంగా లేదు కదా సార్ ఇప్పుడు ఎలక్షన్స్ అంటే.
భవిష్యత్తులో స్వచ్ఛంద సంస్థల నుండి కానీ మీ ఎన్జిఓ సంస్థల నుండి కానీ ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారు, ఎలాంటి కార్యాచరణ చేపట్టాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా విద్యా వైద్యం పట్ల మనకు కావాల్సిన ఈ ఉచితాల కన్నా విద్యా వైద్యం పట్ల ఎక్కువ ఫోకస్ చేయాలి. చాలా మంది పిల్లలు వాళ్ళ బీదరికంలో ఉండి చదువుకోలేకపోతా ఉన్నారు. చాలా మంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల అవసరాల మేర ఇతర పనులు చేస్తూ ఉన్నారు. కొంతమంది నిరుపేదలయ్యి ఆరోగ్యం పట్ల సరైన డబ్బులు పెట్టుకోలేక చాలా మంది ఇదైతా ఉన్నారు. కాబట్టి విద్యార్థులను మా వంతుగా నాతో ఎంత సాధ్యమైతే అంతవరకు మా టీం సభ్యులతోటి కానీ మీలాంటి మిత్రులతోటి కానీ అందరితోటి కలిసి ఒక మంచి పిల్లలకు విద్యను అందించే రకంగా ఏర్పాటు చేయాలి. ఈ వైద్యం పట్ల నా లక్ష్యం రెండు సార్. మంచి వైద్యము, మంచి విద్య ఉంటే దీనికి ఏది కూడా అవసరం లేదు. కాబట్టి వీటి పట్ల ఖచ్చితంగా ఫోకస్ చేస్తాం. ఇక మీదట కూడా ఇంకా కొంచెం బాధ్యత పెరిగింది. ఒక సామాజికవేత్త, ఒక డాక్టర్ అని చెప్పుకుంటా ఉన్నాం మనం. మన పైన ఒక బాధ్యత ఉంది కాబట్టి మాకు వీలైనప్పుడల్లా ప్రతి ఊర్లలోకి వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తాను. మా కాన్స్టిట్యున్సీ వైజ్ గా ఫస్ట్ ఊర్లో గెలిచి బయటికి రావాలి కాబట్టి ఆ స్కూళ్ళల్లో ఎవరైతే పిల్లలు లేరు అనేది గట్రా తీసుకొని ప్రతి ఊరిని టచ్ చేస్తాం సార్.
అవును.
ప్రతి ఊరిని టచ్ చేసి ఆ ఊర్లో ఎవరైతే పిల్లలు చదువుకొని వాళ్ళు ఉన్నారా అలాంటి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళు ఏ ఏ స్కూల్ అయితే చదువుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక కార్యాచరణను తీసుకుని ఖచ్చితంగా పిల్లల్ని ఈ స్కూల్లో జాయిన్ చేసే బడి పిల్లలు, బడిడు పిల్లలు బడిలోనే ఉండాలి అన్నటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఖచ్చితంగా పిల్లల పట్ల మేము శ్రద్ధ వహిస్తాం. అదేవిధంగా అనారోగ్యంగా ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే కూడా వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళకు మంచి భరోసా అనేది ఇచ్చి ఎక్కడైతే మంచి బెస్ట్ ట్రీట్మెంట్ జరుగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా మేము ఆలోచించి అక్కడ పంపించే ప్రయత్నం చేస్తాం. ఇంకా
అంటే పేద కుటుంబంలో ఉన్నవారు విద్యార్థులకు చదువుని అందుబాటులో చేస్తారు. అలాగే అనారోగ్యంతో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి అందుబాటులో హాస్పిటల్కి మెరుగైన విద్య కోసం ప్రయత్నం చేస్తారు.
మెరుగైన వైద్యం కూడా, మెరుగైన వైద్యం విద్య ఉంటే ఏది అవసరం లేదు సార్. ఒక పూట తిండి లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సమాజంలో. నేను అన్నదానం చేస్తూ ఉంటే చాలా మంది కామెంట్ చేయడం, నిత్య అన్నదాన కార్యక్రమాలు చేసాను, చాలా మంది కామెంట్ చేయడం, వాళ్ళకి ఏం తక్కువ పడ్డది అని చెప్పేసి ఆ గ్రూప్లలో దాంట్లో దీంట్లో మెసేజ్ చేయడం. నేను ఒక మిత్రుడికి చెప్పిన, అరే బిడ్డ నువ్వు ఏడునో అద్దాల మేడలో కూర్చొని వాళ్ళకి ఏం తగ్గబడ్డది, వాళ్ళు నువ్వు ఇట్లా పెట్టేపటికేనే వాళ్ళు రోడ్ల మీదకి వస్తున్నారు అని చెప్పేసి అన్నారు. వాళ్ళ భవిష్యత్ బాగున్నోడు ఎవడు కూడా రోడ్ల మీదకి రాడు. వాళ్ళ భవిష్యత్తు బాగున్నోడు ఎవడు కూడా రోడ్ల మీదకి రాడు. వాళ్ళ దగ్గరికి నువ్వు రావు, వాళ్ళ దగ్గరికి నువ్వు రావు, చేస్తున్న ఈ రకంగా ఇది చేస్తూ ఉంటావు. ఎవరు కూడా అడుక్కొని తినాలా లేదా రోడ్ల మీద పడుకోవాలా అనేది ఎవరికి ఉండదు. అందరు కూడా ఎవరైనా సార్ మంచి లైఫ్ బతకాలి అనుకుంటారు. వీళ్ళని చూసావు కదా, 1,00,000 ఉంటే 2 లక్షలు కావాలి, 2 లక్షలు ఉంటే 4 లక్షలు కావాలి. అంతకన్నా తీసుకుంటే మన రాజకీయ నాయకుల్ని తీసుకుంటే ఈ రోజు 100 కోట్లు ఉంటే రేపటికి 1000 కోట్లు కావాలి. అటువంటి ఎవరైనా సరే ఆశతో బతుకుతారు తప్ప ఇలాంటి వ్యక్తుల్ని చిన్న చూపు చూడకుండా వాళ్ళకు ఆశ్రమాన్ని కల్పించే ప్రయత్నం కూడా నా సంకల్పం సార్. ఖచ్చితంగా ఒక మంచి ఆశ్రమాన్ని నా ఫ్యూచర్లో భగవంతుడు నాకు ఆ శక్తిని ఇస్తే ఖచ్చితంగా ఒక మంచి ఆశ్రమాన్ని కూడా కట్టియాలనేది నా కోరిక.
Super sir.
అదే రకంగా నేను ఆలోచన చేస్తా, విద్య వైద్యం ఈ ఎవరైతే అనాథలు ఉంటారో వాళ్ళని చేరదీయాలనేది నా సంకల్పం. మా భగవంతుడు నాకు అటువంటి అవకాశం ఇస్తే కనుక ఖచ్చితంగా నా చివరి శ్వాస వరకు నేను ఆ సేవ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాను సార్.
ఓకే సార్, చివరిగా మీరు చెప్పే డైలాగులు చూస్తుంటే మీకు సినిమాలో కూడా అవకాశం వచ్చిందని బయట విన్నాము, అది ఎంతవరకు నిజం సార్? అది
త్వరలోనే మీ అందరి సమక్షంలో మళ్ళీ ఒక సిటీలో ప్రెస్ మీట్ ఉంది. అన్న చెప్పిండు, నా మంచి మిత్రుడు, చాలా గొప్ప స్నేహం ఉంది ఆయనకు నాకు, చేద్దాం తమ్ముడు ఖచ్చితంగా అని చెప్పేసి అండు. అది ఖచ్చితంగా మీ అందరి సమక్షంలో మళ్ళీ ఒక రోజు ఉంది. ఇప్పుడే మాట్లాడిన అన్నతోటి కూడా మళ్ళీ ఒక రోజు ఉంది సార్. అది వచ్చింది, 100% ఛాయిస్ వచ్చింది, ఉంది, దాంట్లో పాత్ర ఉంది.
ఓకే సార్, మీరు రాజకీయాల్లో స్వచ్ఛంద సంస్థలో అవార్డు తీసుకున్నట్టు మీరు ఎంచుకున్న సినిమా రంగంలో కూడా మీరు సక్సెస్ కావాలని మా విధాత న్యూస్ gr vidhata news తరఫున కోరుకుంటున్నాం సార్.
Thank you sir.
మీరు ఎన్నో సంవత్సరాల నుంచి స్వచ్ఛంద సంస్థల్లో ఉంటున్నారు, ఎంతో మంది రిటైర్డ్ ఉద్యోగులను చూసుంటారు, ఎంతో మంది వృద్ధులను కూడా చూసుంటారు. 2004 నుంచి రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్స్ వస్తలేవని మేము విన్నాము. దాని గురించి మీరు సేవా కార్యకర్తగా ఏం చెప్పగలుగుతారు?
చాలా మంచి ప్రశ్న, సమాజానికి చాలా ఉపయోగపడే ప్రశ్న ఇది. ప్రతి ఒక్కరు ఆలోచించాలటువంటి ప్రశ్న వేసారన్న. Thank you so much. చాలా మంచి ప్రశ్న వేసారు. వీళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుండి బాగా కష్టపడి చదువుకొని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి సరిగా టైంకు తిండి తినకుండా కూడా వాళ్ళు జాబ్ మనం చూస్తూ ఉంటాం. ఎగ్జామ్స్ అవి ఇవి అంటే ఎంత ఎంత టఫ్ ఉంటుందో, అటువంటి వాళ్ళు ఏదో చిన్న కొద్ది జాబ్ కొట్టిన తర్వాత 2014, 2004 నుండి వీళ్ళకు పింఛన్స్ అనేది లేదు. వాళ్ళ వాళ్ళ జీతం నుండి డబ్బులు తీసుకొని షేర్ మార్కెట్లో పెడుతున్నారు ప్రభుత్వం. వాళ్ళు కొంత జమ చేస్తున్నారు షేర్ మార్కెట్లో,
వాళ్ళు ఉద్యోగం చేసి జమ చేసుకున్న డబ్బుని షేర్ మార్కెట్ పెట్టి
దాన్ని షేర్ మార్కెట్లో వీళ్ళకు అసలు పింఛన్ అనేది లేదు. వీళ్ళ జీవితాంతం సార్, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళ జీవితాంతం కష్టపడుతూ వాళ్ళ జీవితాంతం ప్రజాసేవలో ఉండి పొద్దున్న లేస్తే టైం టు టైం వాళ్ళు రావాల్సి ఉంటుంది సార్. ఒక ఆఫీస్ పోవాలంటే, ఒక స్కూల్ పోవాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీ ఆఫీస్, ఇట్లా కలెక్టర్ ఆఫీస్, ఏ ఆఫీస్ పోవాలనుకున్నా వాళ్ళకు టైం అనేది ఉంది. ఈ టైంకి వెళ్ళి ఈ టైం వరకు ఉండాలి అని చెప్పేసి ఎవ్రీడే ప్రతిరోజు కష్టపడేటువంటి ఉద్యోగులకు పెన్షన్ లేదు. రాజకీయ నాయకులు, చట్టాలు రాజకీయ నాయకుల చేతిలో ఉన్నాయి కాబట్టి ఈ 5 సంవత్సరాలు బైలక్ల సర్పంచ్ అయినా కానీ జీవితాంతం వాళ్ళ జీవితాంతం పెన్షన్ వస్తుంది. వీళ్ళు నిరంతరం కష్టపడి వీళ్ళ సర్వీస్ మొత్తము ప్రజాసేవకే కష్టపడి ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల కొరకే పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగులకు అయితే పెన్షన్ రాదు. దాన్ని ఎల్ఆర్సిఎస్ ఏదో ఇస్తున్నారు సార్ వాళ్ళకి. అటువంటి వ్యక్తులకు మనము నిర్లక్ష్యం చేస్తే ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టింది సార్, వీళ్ళకు పెన్షన్స్ ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. వాళ్ళు మిత్రులు చెప్తూ ఉంటారు 2,50,000 పైచిలకు అటువంటి వాళ్లకు సిపిఎస్ అని చెప్పేసి ఒక పెన్షన్ విధానాన్ని ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను చెప్తా ఉన్నాను, వాళ్ళకు ఆడి వరకు వెళ్ళకపోవచ్చు, మేము రోడ్ల మీద తిరుగుతాం కాబట్టి మేము సమాజంలో మా వంతుగా మేము ఏదో కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరి సమస్య మాకు తెలుస్తుంది కాబట్టి చెప్తా ఉన్నాను. ఈ జీవోను రద్దు చేసి వాళ్ళకు నూతన పింఛన్ వచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి సార్. వాళ్ళు అందరూ సంపాదిస్తారు అనేది లేదు సార్. ఈ రోజు కూడా మనం పోయి చూస్తే తెలుస్తుంది, మంచి జాబర్స్ కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ రోజు వాళ్ళకు నిత్య వాళ్ళ ఖర్చులు గడవలేని పరిస్థితులు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళను ఖచ్చితంగా పెన్షన్ ఇచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట ఇచ్చింది కాబట్టి ఆ మాట ప్రకారంగా ప్రతి గవర్నమెంట్ ఉద్యోగికి పెన్షన్ వచ్చే విధంగా ఖచ్చితంగా ఇది చేయాలి సార్. ఈ మేనిఫెస్టో పెట్టింది కాబట్టి ప్రతి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగి కాంగ్రెస్ పార్టీ ఓటేషన్ సార్. మాకు పెన్షన్లు వస్తాయి అంట అని చెప్పేసి వాళ్ళు పాపం 2004 నుండి వివిధ చట్టాలతో వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు, వాళ్ళకి న్యాయం అనేది జరగలేదు. కాబట్టి ఈ రోజు కొన్ని వందల కుటుంబాలు, కొన్ని లక్షల కుటుంబాలు, ప్రభుత్వ ఉద్యోగి అంటే కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి సార్. ఒక వ్యక్తికి ఉద్యోగం వస్తే ఆ కుటుంబం మొత్తం వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు పింఛన్ వచ్చే రకంగా ఈ షేర్ మార్కెట్లు అవి వాళ్ళకి ఎందుకు సార్?
ఎప్పుడు మునుగుతో తెలియదు, ఎప్పుడు లేసే తెలియదు.
వాళ్ళకి తెలియదు కదా. అవును.
కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల పట్ల ఖచ్చితంగా పెన్షన్ రావాల్సిందే. ఈ 5 సంవత్సరాలు చేసే రాజకీయ నాయకుడికి మళ్ళీ వస్తుందో రా తెలియదు, కానీ జీవితాంతం పెన్షన్ ఉంటుంది, చట్టాలు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఒక్క 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేస్తే మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎంతో కొంత వెనుకబడేసుకుంటారు. వీళ్ళు సర్వీస్ మొత్తం పనిచేసినా వాళ్ళు ఒక నెల సంపాదించినంత కూడా వీళ్ళు సంపాదించారు.
అవును.
కాబట్టి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలకు ఎంపీలకు అవసరమా అని నేను అడుగుతున్నా సార్. పింఛన్ కూడా ఎమ్మెల్యేలకు ఎంపీలకు అవసరమా? వీళ్ళు నిజాయితీగా ఉంటే మాకు ఈ పింఛన్లు వద్దు నాయన, గవర్నమెంట్ ఉద్యోగులకు పింఛన్ వేయండి అని చెప్పేసి చెప్పాలి. వీళ్ళు చెప్పరు, ఎందుకంటే చట్టమే వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, వాళ్ళే చట్టాలు తయారు చేస్తారు కాబట్టి ఇలాంటి వ్యక్తులను నిర్వీర్యం చేస్తా ఉన్నారనమాట.
వాళ్ళకి.
కాబట్టి నేను ఒకటే సార్, ఎవరు ఏమనుకున్నా సరే రాజకీయ నాయకులకు ఇస్తే సరే అది మీ ఇష్టం, ఇవ్వాల్సిన అవసరమే లేదు అని నేను అంటున్నా. ఇస్తే మీ ఇష్టం, ఇచ్చినా కానీ వీళ్ళు 5 ఏళ్ళు చేస్తే వీళ్ళకు ఉంటుంది, వీళ్ళు సర్వీస్ మొత్తం పనిచేస్తే వీళ్ళకు పెన్షన్ అనేది లేదు. కాబట్టి ఖచ్చితంగా నేను ఒక సామాజికవేత్తగా చెప్తా ఉన్నాను సార్, నాకు వాళ్ళ బాధలు తెలుసు కాబట్టి చెప్తా ఉన్నాను. నాతో చాలా మంది నా వెల్వేషన్, నా ఫ్రెండ్స్ చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. వాళ్ళ పరిస్థితులు మాకు తెలుసు. ఖచ్చితంగా వాళ్ళకు ఇన్ ఫ్యూచర్ సెక్యూరిటీ ఇవ్వాలి, వాళ్ళకు ఫ్యూచర్లో వాళ్ళు ఒక ధైర్యంగా బతికేటువంటి ఒక మంచి సెక్యూరిటీ ఇవ్వాలి. ఇంకోటి కూడా చెప్తాను సార్, ఈ పింఛను లేదు అనుకుంటే అవినీతిమయమైపోతుంది. ఆ నిజాయితీగా ఉన్న ఆఫీసర్ కూడా అవినీతి చేసేటువంటి ప్రమాదం కూడా ఉంటది. ఇది నువ్వు చేసే తప్పు అవుతుంది అనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. నిజాయితీగా పనిచేసేటువంటి ఒక ఆఫీసరు నాకు ఈ డ్యూటీ పోగానే నేను రిటైర్మెంట్ అయిన తర్వాత నాకు ఎంతో కొంత డబ్బులు వస్తాయి, నాకు ఆ తర్వాత నాకు పెన్షన్ వస్తుంది, నా పెళ్ళ పిల్లలు హ్యాపీగా బతుకుతారు అనేటువంటి హ్యాపీనెస్ లో ఉన్నారనుకోండి బాగుంటుంది సార్. లేకపోతే రేపు పొద్దున్న నాకు పెన్షన్ లేదు, నాకేం లేదు, సంపద లేదు అంటే కరప్టెడ్ చేయడానికి కూడా నువ్వే ప్రోత్సహించిన వాడు అవుతావు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా దీన్ని కూడా మనం ఆలోచన చేయాలి. అంటే అందరు ఆఫీసర్స్ ఉండరు, వాళ్ళు నా రకంగా దారి మళ్ళించే కార్యక్రమమే మీరు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి పింఛన్ ఉండేటట్టుగా చేయాలని చెప్పేసి నా ప్రభుత్వ ఉద్యోగుల తరపున కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను సార్ ప్రభుత్వానికి.
ఓకే సార్, మీ విలువైన సమాచారాన్ని మా వ్యూవర్స్కి అందించినందుకు చాలా ధన్యవాదాలు sir.
Thank you sir. మా రమేష్ అన్నయ్య గారికి కూడా హృదయపూర్వక విధాత అంటే తను విధాతనే, చాలా రోజుల నుండి నన్ను ప్రోత్సహిస్తున్న కూడా అన్న గురించి కూడా ఒక 4 మాటలు చెప్పాల్సి, తమ్ముడు అని చెప్పేసి ఎంత ప్రేమగా దగ్గర తీసుకొని మేమున్నాం తమ్ముడు, మీలాంటి యువకులు ముందుకు నడవాలని చెప్పేసి తన జీవితం ఉద్యమానికి అంకితమైంది. గుజ్జు రమేష్ అన్న గారి జీవితం ఉద్యమాలకి అంకితమైంది. మా నాకు తెలివి వచ్చినప్పుడు నుండి నేను చూస్తూ ఉన్నా అన్నయ్య అటు అటు చూస్తున్నప్పుడు వాళ్ళే
అవును, అక్కడితో కాకుండా యువతకి ప్రోత్సాహం చేస్తూ
మాలాంటి వాళ్ళని కూడా ఎంతో ప్రోత్సహిస్తూ ఒక పెద్ద మనిషి దగ్గర తీసుకుపోయినప్పుడు మా తమ్ముడు నికాసైన ఉద్యమకారుడు తమ్ముడు అని చెప్పేసి మాలాంటి వాళ్ళను ఒక పెద్ద వాళ్ళ దగ్గరికి పంపిస్తూ అన్న మా పిల్లలు వస్తారు వాళ్ళని చేయ అన్న అటువంటి ఒక సేవా స్వభావి నిజంగా మా విధాత రమేష్ అన్న గారికి నా హృదయపూర్వకంగా ఉద్యమకు వందనాలు తెలియజేస్తా ఉన్నా. అన్న వాళ్ళే మాకు స్ఫూర్తి. ఖచ్చితంగా మరొకసారి కూడా మీ అందరికీ విధాత న్యూస్ కి అన్నకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much. ఎప్పుడు మీరు కూడా ఇంకోటి యూట్యూబ్ ఛానళ్ళ గురించి చెప్పాలంటే కూడా, యూట్యూబ్ ఛానళ్ళ గురించి చెప్పాలంటే ఇక అంత దిక్కుమాలినటువంటి పరిస్థితి మనకు లేదు అనిపిస్తూ ఉంటది. ఎవరో ఒక బొమ్మ కనిపిస్తే అవసరమైనవి చూపిస్తలేరు, అనవసరమైనవి చాలా ఎక్కువ చూపిస్తూ ఉన్నారు.
అవును,
అవసరమైనవి చూపిస్తలేరు. ఈ యూట్యూబర్లు కూడా చాలా పెద్ద తప్పు చేసిన వాళ్ళు అవుతున్నారు. యూట్యూబర్ అనేటువంటి పేరు చెప్పుకుని
తెలిసి తెలియక పెట్టిన వాళ్ళు తప్పులు చేస్తున్నారు.
చాలా ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి నిజాయితీగా, నీతిగా, ధర్మంగా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. అందులో విధాత కొన్ని ఛానళ్ళు ఉన్నాయి. మిత్రులకు నేను యూట్యూబర్ మిత్రులకు కూడా చెప్తా ఉన్నా, దయచేసి నువ్వు కడుపుకు అన్నం తింటున్నావు, బట్టలు వేసుకుంటున్నావు, పైన నీకు బట్టలు ఉంటున్నాయి, నీకు ఒక కుటుంబం ఉంది, మనకంటూ ఒక జీవితం ఉంది, సమాజంలో మనమంటూ ఒక మనిషిగా జన్మించిన అన్ని జన్మల కన్నా మానవ జన్మ గొప్పది అని చెప్పేసి అంటారు. ఈ మానవ జన్మంలో పుట్టినటువంటి మనము మానవ దృక్పథంతో ఆలోచించేటువంటి అవసరం ఎంతైనా ఉంది. నువ్వు సమాజానికి ఏమి చేయకపోయినా పర్వాలేదు, నేను ఇంతకుముందు చెయ్యమన్నా నువ్వు ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ సమాజాన్ని కీడు చేసే ప్రయత్నాలు కానీ యూట్యూబ్ లో చిన్న చిన్న పిల్లలు చూస్తూ ఉంటారు సార్, చిన్న చిన్న పిల్లలు చూస్తూ ఉంటారు.
ఆలోచనలు కదా.
ఆ ఘోరమైనటువంటి ఇది పనికి మళ్ళీ అటువంటి విషయాలు చాలా పెడతా ఉన్నారు. సమాజానికి ఉపయోగపడే పెడితే నువ్వేం చేయకపోయినా కూడా సమాజానికి మేలు చేసిన వాడు అవుతావు అనేది కూడా నేను వాళ్ళకు చిన్న అప్పీల్ చేస్తూ ఉన్న మిత్రులారా, మీరు తిట్టుకున్నా సరే, నా గురించి ఎంక్వైరీలు మొదలు పెట్టినా సరే, కాబట్టి మీలాంటి వ్యక్తులు నేను చూసి చాలా గర్వంగా అనిపిస్తుంది, చాలా గర్వంగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని ఛానల్ చూస్తుంటే, ఇంకొందరిని చూస్తుంటే అబ్బా ఇటువంటి సమాజంలో ఉన్నామా అనే అటువంటి బాధ కూడా కలుగుతూ ఉంటుంది. చాలా బాధాకరమైనటువంటి విషయాలు సార్. కాబట్టి వాళ్ళ పాత్ర వాళ్ళు చేయాల్సిందిగా అప్పీల్ చేస్తా ఉన్నా, వాళ్ళకు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా. మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు మాత్రం చేయకండి. దీనివల్ల చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, చాలా ఘోరమైన పరిస్థితులు. అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం.
ఇది మన డాక్టర్ ధనరాజ్ గౌడ్ గారు చెప్పిన విషయాలు. నిరుపేద కుటుంబంలో ఉన్న విద్యార్థులకి విద్య 100% ఉండాలని, అలాగే గ్రామాలలో దేశానికి అన్నం పెట్టే రైతులు ఆత్మహత్యలు అరికట్టాలని, నిరుపేద కుటుంబంలోని వైద్యం చేయించుకోలేని వ్యక్తులకి సరైన వైద్యం అందాలని, ఉచిత విద్య వైద్యం అనేది ముఖ్య ఉద్దేశంగా ఉండాలని మన డాక్టర్ ధనరాజ్ గౌడ్ గారు చెప్పారు. మీరు చూస్తున్నారు gr vidhata news. నమస్తే.